Hi friends, welcome to my channel. ఈరోజు ఏమంటే నేను nagajemudu అంటాం మేము. చూడండి, ఇది ఈ కాయ అయితే తినేదానికి వచ్చినాము నేను మా ఆయన. మా ఆయన్ని తీసుకొని వచ్చిన అదే పనిగా. ఎందుకంటే ఇది డ్రాగన్ ఫ్రూట్ ఉంది చూడండి, దానికి దగ్గర సంబంధం అనమాట. ఇది చాలా ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ ఉంటాయంట. కానీ ముందైతే చాలా బాగా ఉండేవి, ఇప్పుడైతే చాలా తగ్గిపోయినాయి. ఎందుకంటే కోతులు కూడా తింటాయి, చాలా ముళ్ళు ఉంటాయి, చాలా డేంజర్ కూడా. ఎక్కడైనా ముళ్ళు గుచ్చుకుంటే అలానే కాయ కాసిపోతుంది. అందుకనేసి ఇంకా ఎవరు టచ్ చేయరు. కానీ కోతులు మాత్రం వీటిని కూడా వదిలిపెట్టవు, పాపం ఆకలికేమో తినేస్తాయి. ఇంకా సరేలే, ఇంకా ఈరోజు నేనైతే తినాలనిపించి ఇంకా చెట్టు దగ్గరికి అయితే వచ్చేసినాను. వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే అన్ని కాయలే ఉన్నాయి, పండ్లన్నీ కోతులు తినేసినాయి. ఇంకా గ్రీన్గా ఉన్నా కానీ దాంట్లో ఉంటుందన్నమాట. అంటే ఎంత బాగా కలర్ అయితే నాకు చాలా ఇష్టం, ఫుల్ పింక్ కలర్లో ఉంటుంది లోపల. ఇంకా ఆ కలర్ని ఇష్టపడతాను ఎక్కువ. డైరెక్ట్ మాట్లాడినాను, అలానే పెట్టేద్దాం అనుకున్నాను. కానీ డైరెక్ట్ మాట్లాడితే ఎక్కడో కౌసుగానిపల్లి అనేసి మా పక్క ఊర్లో టేప్ రికార్డు వీడియో పోతా అంటే సాంగ్స్ అవన్నీ పోతా ఉన్నాయన్నమాట. ఆ సౌండ్ దీంట్లో క్లారిటీగా వినబడింది. మైక్ పెట్టుకుంటే అక్కడ ఉండే సౌండ్ మాత్రమే వినబడుతుంది. నాకైతే మైక్ తీసుకోపోలేదు, అందుకనేసి ఇంక ఇలా మాట్లాడితే ఇంకా సౌండ్ అంతా ఉంది. నాకు కూడా తెలీదు, కాపీ రైటింగ్ వచ్చింది నాకైతే. ఇలానే ఒక లైవ్ వేసినాను మొన్న, వినాయకుడి గుడి దగ్గర సాంగ్స్ పోతా ఉంటే అది కాపీ రైట్ వచ్చింది నాకైతే. నేను ఒక వీడియో అయితే చేసి పెడతాను, దానికి కూడా ఎలా వచ్చింది ఏమనేసి. అది నా ఓన్ కంటెంట్ అనమాట, నాది అసలు వేరే ఏం యాడ్ చేయలేదు. కానీ అదే లైట్గా నేను ఆ రోజు మైక్ పెట్టుకోలే, అందుకనేసి ఇంకా ఆ సౌండ్ కూడా దీంట్లో కలిసిపోయిందనమాట. అందుకనేసి నేను అనుకోకుండా మార్నింగ్ చూస్తా ఉంటే కాపీ రైటింగ్ వచ్చింది. ఇంకా ఆ వీడియోకి వచ్చే వ్యూస్ కానీ ఇంకా దానికి వచ్చే అమౌంట్ కానీ ఏం కానీ నాకు రాదంట. సరేలే చూద్దాం అన్నట్టు ఇంకా నేను ఆ వీడియోని అయితే అలానే పెట్టినాను. ఒకసారి అయితే మీకు స్క్రీన్ షాట్ తీసి దాని మీద ఒక వీడియో తీసి అయితే పెడతాను. ఇంకా ఇవైతే చూడండి, పిన్నుతో ఇలా తీసుకుంటున్నాము, కత్తి ఏం తెచ్చుకోలేదు మేము, అందుకనేసి పిన్తో ఇలా గుచ్చుకొని తీ తీస్తా ఉన్నాను. దాంట్లో గొడ్లు ముళ్ళు మాత్రం ఉంటే మాత్రం గొంతులో ఇరుక్కునేస్తుందంట, అందుకనేసి మా ఆయన జాగ్రత్తగా తీయి అనేసి అంటా అన్నారు. నాకైతే కత్తి ఉంటే బాగుండు అనిపించింది. ఆ చెట్టు దగ్గర ఈ బండ అనమాట, చెట్టు దగ్గర బండ బాగానే ఉంది, అందుకనేసి అక్కడే కూర్చునేసినాము. ఇంకా కూర్చొని చూడండి, ఈ కొండలో ఉంటుంది గొడ్లు ముళ్ళు, ఈ చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి దీని చుట్టూ కూడా, అవి కూడా చాలా డేంజరు. కాకపోతే డ్రాగన్ ఫ్రూట్ కంటే కూడా ఎక్కువ ఇది బాగుంటుంది. ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ ఇది మరక అలా ఏం అవ్వదు, ఇది బట్టలకు కానీ దేనికైనా టచ్ అయినా కానీ అలానే పింక్ కలర్ కలర్లో అయితే అతుక్కునేస్తుంది. అందుకనేసి ఇంకా అది ఇది బాగా ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ ఉంటాయి కదా, ఇది దొరకద అసలు దొరకడమే కష్టము. కాబట్టి మాకైతే ఈసారి అయితే నేను తీసుకుని తింటా అన్నాను, దొరికింది. ఇప్పుడు కూడా ఇంకా ఇవి ఈ వీడియో తీసి నేను ఒక నాలుగైదు రోజులు అయిపోయింది. ఇప్పుడు పోతే మళ్ళీ ఉంటాయేమో, షార్ట్ వీడియో అయితే పెడతాను ఒకవేళ ఉంటే, ఒకవేళ నేను వెళ్తే.
ఈ పండ్లు అయితే నాకైతే చాలా ఇష్టము. ఎందుకంటే ఆ రంగుకే ఇష్టపడతాను నేను. అది ఆ నాలుగు కానీ చేతులు కానీ ఇంకా మేమైతే కోన్ లాగా కూడా డిజైన్ వేసుకునే వాళ్ళము. గొడ్లు ముళ్ళు తీసేదానికి ట్రై చేస్తున్నాను కానీ కావడం లేదు. అంత సాహసం ఎందుకులే అనేసి నేనైతే ఇంకా వదిలేసినాను. ఎందుకంటే ఇంకా దాంట్లో ఉండే చిన్న చిన్న ముళ్ళులు ఉన్నాయి చూడండి, ఆ స్కిన్ మీద, అవి కానీ గుచ్చుకున్నాయంటే అసలు కనబడను కూడా కనబడవు. స్పెట్స్ కూడా తీసుకోపోలేదు. ఇంకా మా ఆయన ఇంకా తీయలేరు, అందుకనేసి ఇంకా నేనైతే దాన్ని వదిలేసినాను. చూడండి, కాయ అయితే గ్రీన్గా ఉంది కానీ అది మాత్రం అలా వచ్చింది. చాలా బాగుంది, చాలా టేస్ట్ కూడా బాగా వచ్చింది. వర్షాలు లేవు కదా, వర్షాలు ఉంటే కొంచెం చప్పగా ఉండేమో. ఇప్పుడైతే టేస్ట్ సీతాఫలాలు కానీ ఇవి కానీ చాలా టేస్ట్ బాగున్నాయి. స్వీట్నెస్ ఎక్కువ ఉంది సీతాఫలాల్లో కూడా. ఇప్పుడు వర్షాలు పడితే కొంచెం చప్పదనం అలా వస్తుంది, అంటే లైట్గా. చూడండి నాలుక ఎంత తొందరగా ఎట్లా అయిపోయిందో, చాలా బాగుంటుంది, చాలా హెల్త్కి కూడా మంచిది ఇది. అంటే ఇవి కడుపు నొప్పి వచ్చి వైట్ సుగ్గు అంటారు మా మా సైడు. కడుపు నొప్పి వచ్చి మోషన్స్ అట్లా అయ్యేటప్పుడు మార్నింగే లేచిపోయేసి ఈ చెట్టు దగ్గర కాయలన్నీ కోసుకొని మా అవ్వ వాళ్ళు, మా పెద్దనాన్న వాళ్ళు కూడా, అంటే బ్లడ్ బ్లడ్గా పోతుంది కదా మోషన్స్, అలాంటి వాటికి మార్నింగే తెచ్చి ఇచ్చేవాళ్ళు అనమాట. ఒక పది పదహైదు కాయలు ఒక గడ్డి కుచ్చుకొని పొడుగ్గా తీసుకొచ్చేవాళ్ళు అనమాట. అవి ఇంకా ఇలా చేసి ఇచ్చేవాళ్ళు. నాకైతే తెలియదని మా ఆయన అయితే ఇలా ఇస్తా ఉన్నారు. ఇంకా అదే విధంగా చూడండి, నాకు మా ఆయన అయితే అలా కాదు తినేది, ఇలా కదా ఇలా కదా అనేసి ఇస్తా అన్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా ఇష్టము. అడవిలో ఇట్లా ఇవన్నీ బాగా మిస్ అయిపోతా ఉన్నాము ఈ మధ్య చేనుల దగ్గరికి వెళ్ళకుండా. ఇంకా చూడండి నా చెయ్యి కూడా చాలా కలర్ వచ్చేసింది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. మొన్న ఒక వీడియో పెట్టినాను, ఆ వీడియో కూడా మళ్ళీ తీసి పెడతాను. చూడండి నా నాలుక నా చేతులన్నీ ఇలా అయిపోయినాయి కదా, అది కూడా వీడియో తీసి పెడతాను. ఒక ఆయన అయితే కామెంట్ పెట్టినాడు, నాకు చాలా నవ్వు వచ్చింది ఆ వీడియో. అంటే కత్తాలు పట్ట తిన్నాను కదా, గడ్డ దాని లోపల ఉండేది, దాన్ని చూసి ఇంకా అక్కడ కూడా ఇంకో రోజు పోయేసి షార్ట్ వీడియో అయితే పెడతాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మీకు కానీ మా ఛానల్ చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఎంతమంది ముళ్ళు ఈ nagajemudu అంటారు కదా, నాగదాల పండ్లు, ఇవి ఎంతమంది తింటారో కామెంట్ చేయండి. మాకైతే దొరికితే ఇష్టంగా తింటాము, కానీ ముళ్ళు మాత్రం చాలా డేంజరు. చెట్టు దగ్గరకు పోయినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ముళ్ళు గుచ్చుకునేస్తాయి, చాలా కష్టమైపోతుంది. ఇంకా ఓకే బాయ్ ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.